V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు శ్రీ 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 ఆనంద శివకామేశ్వరి సన్నిధాన వ్యవస్థాపకులు శివకామేశ్వరి ఆనందమయ్య అమ్మగారు. ఇప్పుడు అమ్మతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అమ్మా.
శ్రీమాత్రే నమః.
అమ్మా, ఈ మధ్య కాలంలో పిల్లల విషయాన్ని గనక తీసుకున్నట్లయితే కరెక్ట్ దారిలో వెళ్తున్నారా అంటే ప్రతిదీ ఒక క్వశ్చన్ మార్కే. అది విద్యలో కానివ్వండి, భవిష్యత్తులో కానివ్వండి, ఏ రకంగా చూసుకున్నా వాళ్ళ భవిష్యత్తు బాగుండాలనే తల్లిదండ్రుల ఆరాటము, ప్రతి ఒక్క తపన కూడా ఆలో తల్లిదండ్రులు ఆలోచించేదంతా కూడా వాళ్ళ గురించే. అయితే బాగుండాలి వాళ్ళ జీవితము అని అంటే ఏదైనా మంత్రం కానీ, స్తోత్రం కానీ, పారాయణ కానీ ఉందా? ఉంటే అది వీళ్ళతో చేయించాలా, తల్లిదండ్రులు చేస్తే బాగుంటుందా?
పిల్లలు బాగా రాణించాలంటే ఏ స్తోత్ర పారాయణం చేయాలి, ఏం చేయాలి? చాలా మంచి ప్రశ్న అడిగారమ్మా. ముందు ఒక విషయం ఉన్నాయి, చాలా స్తోత్రాలు ఉన్నాయి. పిల్లలకి బాగా చదువు రావాలన్నా, బాగా వృద్ధిలోకి రావాలన్నా చాలా స్తోత్రాలు ఉన్నాయి. దానికన్నా ముందు పిల్లలు బాగా రాణించాలంటే ముందుగా చేయవలసింది పొద్దున్నే లేచి తల్లిదండ్రులకి నమస్కారం చేసుకోవడం. ఇంట్లో పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఆశీర్వాదం తీసుకోవడం ప్రతినిత్యము.
ప్రతినిత్యము కూడా,
ఎందుకంటే చూడండి, మనం కొత్త వస్త్రాలు ధరించనియండి, ఏదైనా పండగ రానియండి, వెళ్ళి పెద్దవాళ్ళ కాళ్ళు మొక్కుతాం.
అవును,
అంటే పెద్దల ఆశీర్వాద బలం అలాంటిది. ఇంట్లో తాతమ్మలు నాన్న నాయనమ్మలు ఎప్పుడైతే ఉంటారో వాళ్ళకి ఆ విలువలు తెలుస్తాయి. ఆ విలువలు తెలుస్తాయి. మనం అనుకుంటాం అక్కడ ఏదో అక్షింతలు వేశారని, కాదమ్మా, వాళ్ళు మనస్ఫూర్తిగా తన యొక్క మనవల్ని పిల్లల్ని ఆశీర్వదిస్తారు. ఎందుకంటే తన వంశం వాళ్ళు వృద్ధిలోకి రావాలి నా పిల్లలు అని ఆ నాయనమ్మ తాతయ్యలు అమ్మమ్మ తాతలు కోరుకుంటారు. అందుకని మీ ఇంట్లో గనక అవకాశం ఉంటే ప్రతిరోజు నాయనమ్మ తాతల కాళ్ళకి నమస్కారం చేయించండి. అమ్మమ్మ తాతలున్నా నమస్కారం చేయండి. నమస్కారం చేసిన తర్వాత స్నానాది కార్యక్రమాలు ముగించుకున్న తర్వాత ప్రతిరోజు ఒక గణపతి ప్రార్థన నేర్పండి. చిన్నప్పటి నుంచే నేర్పండి అమ్మా. మొక్కై వంగనిదే మానై వంగదు.
అంతే అమ్మా.
తల్లే మొదటి గురువు. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. ఈ శ్లోకాన్ని చదవడం కాదు, దాని యొక్క అర్థం చెప్పండి ముందు, మీరు తెలుసుకో. అంటే ఏ శ్లోకమైనా కూడా అర్థం తెలుసుకొని మీరు తెలుసుకొని పిల్లలకి చెప్పారనుకోండి, కథల రూపంలో చెప్పండి, ఎంజాయ్ చేస్తూ నేర్చుకుంటారు.
అవును.
అలాగే దక్షిణామూర్తి స్తోత్రం. దక్షిణామూర్తి స్తోత్రము చక్కటి జ్ఞానాన్ని ప్రసాదిస్తుంది. అలాగే హనుమంతుడి యొక్క స్తోత్రాలు ధైర్యాన్ని ఇస్తాయి.
మనల్ని మనం ఎంత ధైర్యవంతులుగా తీర్చుకోవచ్చు అనేది హనుమంతుడు ఉదాహరణ.
అవును.
ఎందుకంటే సముద్రాన్ని దాటేసి వచ్చాడు. పిల్లలు ఎంజాయ్ చేస్తారు కదమ్మా.
అవును.
చిన్నగా ఉన్నప్పుడు నేర్పిస్తే హనుమంతుడి గురించి చెప్పారనుకోండి, పిల్లలు ఎంజాయ్ చేస్తారు,
అవును. హ్మ్. నిజంగానే. అంటే ఆసక్తి కూడా పెరుగుతుంది, ఇంకా తెలుసుకోవాలి అని.
పెరుగుతుంది కదా. అందుకని ఆ టీవీలో ఆ దిక్కుమాలిన పోకేమాన్ అని ఆ నోరు తెరుచుకుని దరిద్రంగా చంగగారుస్తూ ఉంటాడు ఒకడు.
హ్మ్.
ఇలాంటివి కాకుండా బాలభీముడి గురించో, లేకపోతే బాల భారతము, బాల రామాయణము, హనుమాను, వీర హనుమాన్ అనేది వస్తుంది కదా చిన్నది.
అవును. అవును.
ఇలాంటివి చూడడానికి ప్రోత్సహించండి. మన ధర్మం అర్థమవుతుంది.
హ్మ్.
ఎందుకంటే అమ్మా, ధర్మో రక్షతి రక్షితః. అది పిల్లలవైనా పెద్దలవైనా ఎవరైనా అవ్వనండి, ధర్మాన్ని రక్షిస్తే అది మనల్ని కాపాడుతుంది.
అంతే. హ్మ్.
దైవాన్ని పూజించడం మన ధర్మం.
అంతే.
చిన్నప్పటి నుంచి నేర్పండి.
హ్మ్.
అంతేగాని పొద్దున్న లేచిన దగ్గర నుంచి టిఫిన్ తింటావా, స్కూల్కి వెళ్తావా, ఇంతే ఈ తల్లులు చేసేది.
<chuckles>
రాత్రి చదువుకుని అలసిపోయాడండి మా పిల్లాడు.
హ్మ్.
ఒకప్పుడు నేను కూడా ఇలా ఆలోచించి ఉండొచ్చేమో, కానీ నేను రియలైజ్ అయ్యాను రియలైజ్ అయ్యాను నేను నేర్పాను, నేర్చుకోవాలి కూడా.
<chuckles> ఆ! ఆ! ఆ!
ఎందుకంటే మీరు ఈరోజు బాలలే రేపటి పౌరులు కదమ్మా, అంతేనా కాదా?
అంతే అమ్మా.
మీరు మీ పిల్లలకి చిన్నగా ఉన్నప్పుడు నేర్పారనుకోండి, ఒక సమయంలో వాళ్ళకి సమయం లేక పాటించకపోయినా వాళ్ళ పిల్లలకి చెప్తారు.
అవును. అవును. అంతే అమ్మా.
మీరేం చేస్తున్నారు, మన ధర్మాన్ని ఇటు నుంచి అటు చక్కగా స్ప్రెడ్ చేస్తున్నారు.
స్ప్రెడ్ చేయడం. హ్మ్.
అందుకని ఇట్లా స్తోత్రాల దగ్గరకు వస్తే గణపతి ప్రార్థన, ఆంజనేయ స్వామి, హనుమాన్ చాలీసా.
హ్మ్.
ప్రతిరోజు హనుమాన్ చాలీసా నేర్పండమ్మా. మీ పిల్లల జీవితంలో ఏ కష్టం వచ్చినా హనుమంతుడు తోడుంటాడు.
హ్మ్.
హనుమాన్ చాలీసా, చిన్నగా ఏదైనా భజన పాట.
హ్మ్.
అందుకే నెలకొక సత్సంగం ఇంట్లో. ఎంతసేపు సెలవు వచ్చిందా సినిమా చూద్దామా, సెలవు వచ్చిందా బిర్యానీ వండుకుందామా, సెలవు వచ్చిందా బయటికి వెళ్దామా.
అవును. ఔటింగ్ ఎటో అటు.
ఇక ఈ పార్టీ, పబ్బులు ఇదే కల్చర్ నేర్పకుండా మన ధర్మం అలవాటు చేయండి. చిన్నప్పటి నుంచి అలవాటు చేయండి. పెద్దయ్యాక మీరు ఏడ్చి మొత్తుకున్నా మా పిల్లలు దేవుడికి దండం పెట్టలేదు వాళ్ళని అనకండి, మిమ్మల్ని మీరు తిట్టుకోండి.
హ్మ్. తప్పు మీదే.
ఏం చేస్తున్నారు చిన్నప్పటి నుంచి?
అవును.
గాడిదలు కాస్తున్నారా?
హ్మ్.
చిన్నప్పుడు ఎప్పుడైనా భగవంతుడికి దగ్గరికి తీసుకెళ్ళి నమస్కారం పెట్టడం అలవాటు చేస్తే వాళ్ళు పెద్దయ్యాక కూడా పెడతారు.
అవును.
అందుకని చిన్నప్పటి నుంచి కూడా భగవద్ ధ్యానం, భగవద్భక్తి అలవాటు చేయండి.
హ్మ్.
ధ్యానం ప్రశాంతతనిస్తుంది. చక్కగా ఒక వయసు నుంచి అలవాటు చేయండి. అందుకే చాణక్య నీతిలో ఒకటి చెప్పబడింది, పిల్లల్నట జీరో జీరో ఏజ్ అంటే ఒక నెల నుంచి ఐదు సంవత్సరాల వరకు రాజులాగా పరిగణించాలట.
హ్మ్. హ్మ్. ఆహా!
ఐదు సంవత్సరాల నుంచి పది సంవత్సరాల వరకు సేవకుల్లా చూడాలట. అంటే పనులు నేర్పడం.
ఓహ్!
మనం ఏం చేస్తాం, ఆ సమయంలోనే ఎక్కువ గారం చేస్తాం.
అవును.
అమ్మో పిల్లాడు చేయగలడా, అమ్మో పిల్లాడు పిల్లాడంటే ఇక వాడు వంగడప్పుడు ఇంకా ప పదకొండేళ్ళు వచ్చాక ఇంకేం, టీనేజ్కి వచ్చాక ఏం వంగుతారమ్మా.
ఆ! చిన్న పిల్లలు, చిన్న పిల్లలు అని. <chuckles> ఆ! అస్సలు వినరు.
అందుకని ఐ ఆ తర్వాత నుంచి స్నేహితుల్లా మెలగాలట.
హ్మ్.
పదమూడు సంవత్సరాలు పన్నెండు సంవత్సరాలు వచ్చేసరికి తల్లిదండ్రులు స్నేహితుల్లా మెలగాలి. అంటే ఈ స్నేహితుల్లా మెలిగే వయసు లోపలే వాళ్ళకి పనంతా కూడా నేర్పాలి.
అవును.
అప్పుడు ఏడవడం కాదు, పెద్దవాడైపోయావు నీ పని నువ్వు చేసుకోలేవా అనడం కాదు, చిన్నప్పుడే ఈ వ్యవస్థ నేర్ నేర్పే అలవాటు చేసుకో.
అవును. వాస్తవానికమ్మా ఈ వయసులో పిల్లలు నిజంగా అదో ఇదో వాళ్ళ ఇంట్రెస్ట్‌తో తీసుకొని చేస్తున్నా మనం చేయనివ్వము గారాబం కొద్దీ.
చేస్తూ ఉంటారు. మీరు గమనించండి, వాళ్ళు బట్టలు మడచేస్తూ ఉంటారు, అమ్మ చీర కట్టుకుంటుంటే చీర కట్టుకుంటూ ఉంటారు, మేకప్ వేసుకుంటుంటే అంటే అది నేర్చుకునే వయసు.
అవునవును. కట్టేసుకుంటారు. అవును. అవును.
ఐదు సంవత్సరాల నుంచి పది సంవత్సరాల లోపు అంతా కూడా నేర్చుకునే వయసు.
హ్మ్.
అన్నీ నేర్పండి. శ్లోక ఖచ్చితంగా పొద్దున్నే లేవండి, ఒక శ్లోకం ఇవ్వండి, ఈరోజు ఈ శ్లోకం చదవాలి. నా వారానికి ఒక్క శ్లోకం అమ్మా.
హ్మ్.
నెలలో ఎన్ని శ్లోకాలు అవుతాయి? నాలుగు కదా.
అంతే.
ఒక వారం సినిమాకి తీసుకెళ్ళండి, ఒక వారం శ్లోకం నేర్పించండి.
హ్మ్.
నాలుగు వారాలు కదా నెలలో, రెండు వారాలు మీకు నచ్చింది చేయండి, రెండు వారాలు మనకు ఉపయోగపడేది చేయండి.
హ్మ్. అవును.
అక్కడ రెండూ నెరవేరుతాయిగా, స్వామి కార్యం స్వకార్యం.
అంతే. అంతే.
అందుకని బాగా వృద్ధిలోకి వచ్చే స్తోత్రాలు అయితే ఇవేనమ్మా.
హ్మ్.
దక్షిణామూర్తి శ్లోకము, అలాగే గణపతి ప్రార్థన, తర్వాత దక్షిణ హనుమాన్ చాలీసా, ఇంకొక హయగ్రీవ శ్లోకం చాలా చిన్నది.
హనుమాన్ చాలీసా. హ్మ్.
ఎందుకు చెప్తున్నానంటే రేపు వచ్చే శ్రావణ పౌర్ణమి హయగ్రీవ జయంతి, అందుకని ఆ సందర్భంగా కూడా ఈ శ్లోకం చాలా చిన్న శ్లోకం, ప్రతిరోజు చదువుకునే అలవాటు చేయండి.
ఓహ్! హ్మ్.
నేను చెప్తాను, అందరికీ తెలిసిందే కానీ మరొకసారి.
అలాగే అమ్మా.
జ్ఞానానందమయం దేవం నిర్మలం స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. అన్ని విద్యలకి కూడా మూలం హయగ్రీవ స్వామి.
హయగ్రీవ స్వామి.
అందుకని ఈ శ్లోకం నేర్పించండి. మీ హనుమాన్ చాలీసా ఒక్కటి వచ్చిందా మీ పిల్లలకి జీవితంలో ఎదురుండదండి.
హ్మ్.
ఎందుకంటే ఇంకొకటి, కలి కలో చండీ వినాయకౌ, కలియుగానికి చండీ అలాగే వినాయకుడు. ఆ వినాయకుణ్ణి ఎంత ధ్యానిస్తే, ఎంత పూజ చేస్తే అంత కలిబాధలు తగ్గుతాయి.
ఆ!
చాలా చిన్నది, ఆయనకి ఏంటి గరిక సమర్పిస్తే సంతోషపడిపోతాడు.
అంతే.
పిల్లలు పూజ చేస్తే ఇంకా ఇష్టం ఆయనకి.
హ్మ్.
అందుకని చక్కగా గణపతి శ్లోకం, తర్వాత గణపతి పంచరత్న స్తోత్రం అని ఉంటుంది.
దత్తాత్రేయస్. ఆహా!
అది చాలా సులువు, నేర్పండి, నోటికి వచ్చేసేలాగా నేర్పండి.
హ్మ్.
ఇవన్నీ కూడా మంచి భవిష్యత్తు, మంచి పునాది మీ పిల్లలకి ఏర్పడడానికి తోడ్పాటవుతాయి.
విన్నా సరిపోతుందా అమ్మా? అంటే ఆహ్, చదవలేని ఏజ్‌లో ఉన్న చిన్న పిల్లలు అలాంటి వాళ్ళైతే ప్లే చేస్తుంటే వాళ్ళకు
నేర్పండి అమ్మలు కూర్చుని.
<laughs>
ఏంటి ప్లే చేస్తే ఇప్పుడు మీరు ఇంకా ఇందాక ఇంకో ప్రశ్న అడిగారు, మా పిల్లలు చేయలేకపోతే మేము చేయొచ్చా అని.
ఆ!
మీకు ఆకలేస్తే మీరు తింటున్నారా, మీ పిల్ల పిల్లలు తింటున్నారా?
<laughs> ఎవరి భోజనం వాళ్ళే తినాలి.
మీ మీ పిల్లలకి ఆకలేస్తే మీ మీ పిల్లలే తినాలి కదా, వాళ్ళకి కదా అవసరం.
అవును.
అందుకని వాళ్ళని నేర్చుకోనియండి.
హ్మ్.
ఇప్పుడు నేర్పితే వాళ్ళకి కష్ట సమయం వచ్చినప్పుడు అలవాటు అయిపోతుంది కాబట్టి చదువుకుంటారు, చక్కగా భగవంతుడి యొక్క గొడుగులో ఉంటారు, ఎటువంటి ఆపదలు లేకుండా ముందుకు వెళతారు. శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
కృష్ణ is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.